పుట్టమ్మా మోషన్ అయితే అయిందండి. పడుకో.
ఇప్పుడు విజిల్ వచ్చే వరకు ఆగానండి నేను. దోశ మొత్తం మాడిపోయింది. అందుకే ఇక్కడ నా విజిల్ ఆగిన తర్వాత నేను అక్కడికి వెళ్తా.
ఈ వీడియో వచ్చేసి శనివారం అండి. ఇప్పుడు దాని సెలైన్ బాటిల్ ఎక్కేది. నేను పిల్లలకి అన్నం పెట్టిన వీడియో కూడా నేను వదలలేదండి, అది రేపు వదులుతాను నేను. ఈ వీడియో మాత్రం ఫుల్గా చూడండి మీరు. పుట్టమ్మా మోషన్ అయితే అయిందండి. పడుకో. కళ్ళు చూడండి ఎలా అయిపోయింది. ఇంకోటి రెండో సెలైన్ బాటిల్. ఇది వచ్చేసి ఆదివారం రోజుకండి. ఇది శనివారం రోజు కదా, ఆదివారం సెలవు కదా, ముందుగానే తెచ్చుకోమన్నారు. పదకొండింటికి రమ్మన్నారు. హాస్పిటల్ అయితే ఉండదులే, బయటే చేస్తారు మనకి. సెలైన్ బాటిల్ అవి పెడతారు బయట.
అయిపోయిందండి. తీసుకొని వెళ్ళిపోయి ఆ ప్లేట్లో
ఆ, మనం అటు నుంచి వెళ్ళిపోదాం. కష్టమే. పాలు తీస్తానా? అవునా? ఆ? వదిలే తాగిద్దాం. ఆ పలాయి పట్టుకో.
వెళ్ళొచ్చామండి మెడిసిన్ కోసం. ఇప్పుడు దానికి రేపు ఆదివారం కదా, మళ్ళీ మెడిసిన్ ఉండవు, అందుకని ఇక్కడ కొండపిల్ల ఉంటుందంటే వచ్చే మందుల షాపు. ఏ అయ్యే ఎవరా తీసేసుకున్నామండి. సరే మళ్ళీ రేపు పొద్దున పూట ఇబ్బంది అవుద్దని చెప్పా కదా, బండిలో పెట్టేసి. సెలైన్ వాళ్ళ దగ్గర ఉంటాయి అనుకుంటా, ఇంతవరకు తీసుకుని లోపల ఉన్నాయి.
గిన్నెలు అయితే చాలా ఉన్నాయండి. ఇప్పుడు రైస్ కుక్కర్ పెట్టాక కొంచెం భయంగా ఉంది, అంటే అందులో ఉంది చికెను. పిల్లలకి చట్నీ చేస్తున్నా, ఎడవెడంగా ఉండి భయం భయంగా చేస్తున్నా. అది అప్పుడే విజిల్ రాదులని ఒక దేరితో ఇక్కడే ఉన్నాం వంటగదిలోనే. ఇది పొద్దున పూట ముందు పిల్లల తల్లికి రెడీ చేస్తున్నా. పాలకి పెరుగు కంటే చాలా అవుతుంది ఖర్చు అని చెప్పేసి ముందు రైస్ వండేస్తున్నా నేను. బుడ్డిదేమో అక్కడ పడుకుంది, అన్నం అటువైపు వెళ్ళిందిలేండి. విజిల్ వస్తుంది, వచ్చేలాగుంది, అందుకని నేను దోశను కూడా వదిలేసి వచ్చాను నేను, తర్వాత అయినా వేయచ్చు అని చెప్పేసి.
ఇప్పుడు విజిల్ వచ్చే వరకు ఆగానండి నేను. దోశ మొత్తం మాడిపోయింది. అందుకే ఇక్కడ నా విజిల్ ఆగిన తర్వాత నేను అక్కడికి వెళ్తా. దోశ పోతే పోయింది, మాడిపోయినా పర్లేదు. అసలు ఇంకో చూడండి అలా అయిపోయింది. భయం వేస్తుంది తలుచుకుంటే. ఇంకేం వెళ్ళను నేను. బుద్ధి
కూర్చొని చూస్తుంది.
వాళ్ళకు కూడా బాంబు వెళ్ళినట్టుంది.
వెళ్ళు మమ్మీ, వెళ్ళు. విజిల్ వచ్చేసింది, వెళ్ళు మమ్మీ.